Hello everyone, welcome back to my channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నా, నేను కూడా చాలా బాగున్నానండి. సో ఇవాళ వీడియో ఏంటంటే మా పాపని డాన్స్ క్లాస్కి తీసుకెళ్తాం అనమాట every week from Harlow to Chelmsford. ఇప్పుడు ఏంటంటే అసలు చెమ్స్ఫోర్డ్కి వెళ్ళే రూట్ హార్లో నుంచి చాలా బాగుంది. లైక్ అది ఒక విలేజ్ అట్మాస్ఫియర్లా ఉంటుంది అనమాట. సో ఆ వే మీతో కూడా షేర్ చేసుకుందామని ఈ వ్లాగ్ చేస్తున్నాను. I hope you like this video. ఇప్పుడైతే హార్లో నుంచి స్టార్ట్ అయిపోయాము. హార్లో నుంచి పెద్దగా ఏం ఉండదు ఇక్కడ road. So once Chelmsford ఆ వేకి టర్న్ అయిన తర్వాత చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఏంటంటే చాలా పచ్చగా ఉంటాయి రోడ్లు యూకేలో, అదొక బ్యూటీ అనే చెప్పాలి. సో గ్రీన్ అన్నట్టు అనిపిస్తూ ఉంటుంది యూకేలో ఏ చోటుకి వెళ్ళినా కూడా. ఫ్లవర్స్ అండ్ చెట్లు పచ్చగా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. సో చెమ్స్ఫోర్డ్ రోడ్లోకి ఎంటర్ అయిపోయామన్నమాట. ఇక ఇక్కడ నుంచి చాలా బాగుంటుంది. లైక్ Chelmsford ఒక విలేజ్ లాంటి అట్మాస్ఫియర్, చాలా బాగుంటుంది టౌన్. చూసారు కదా, స్టార్ట్ అవ్వడమే క్రాప్తో. ఇదైతే మొన్నటి వరకు అసలు ఏమీ లేదు. లాస్ట్ వీక్ కంటే 2 వీక్స్ ముందైతే అసలు మొత్తం మట్టే ఉంది. సడన్గా అసలు మొలకలు, మేబీ వీట్ అనుకుంటున్నాను నేను. ఇది మొత్తం మొత్తం పంట వేసేసారు. నాకైతే మన పల్లెటూర్లకి వెళ్ళినట్టే అనిపిస్తుంది అనమాట ఈ రోడ్డు వెళ్తున్నంతసేపు. ఈ రోడ్లు ఇక్కడ పంట ఇటువైపు. ఈ పంట అంతా ఏంటనేది ఇంకా కొన్ని రోజుల తర్వాత తెలుస్తుంది అనమాట. ఒక 2 నెలల తర్వాత ఎల్లోగా అయిపోయి ఉంటుంది. నేను అనుకోవడం వీట్ అనే అనుకుంటున్నాను. మ్యాక్సిమం వీటే ఉంటుంది చాలా మట్టికి.
మోస్ట్లీ వీటే.
ఇక్కడ ఇంకా వేయలేదు, మేబీ ఇంకొక 1 వీక్ తర్వాత వస్తే ఇక్కడ కూడా స్టార్ట్ అయిపోయి ఉంటుంది. ఇక్కడ ఏదో ఒక పంట. అండ్ ఇంకొక స్పెషాలిటీ ఈ వీడియోలో ఏంటంటే నేను నా గోప్రోతో తీస్తున్నాను అనమాట ఫస్ట్ వీడియో. ఇప్పటిదాకా గోప్రోతో తీసిన వీడియో అసలు ఏది పోస్ట్ చేయలేదు నేను. For the first time GoPro video post చేస్తాను అనమాట. అది కూడా లైక్ ఒక కైండ్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ అనే చెప్పాలి, కొత్త ఎక్స్పీరియన్స్.
అండ్ ఈ రోడ్డు కూడా అయితే అసలు మొత్తం స్కెలిటన్ లాగా ఉండేటివి మొన్నటిదాకా. నేను కనుక టైం ల్యాప్స్ వీడియో చేస్తుంటే బాగుండేది అనమాట. లైక్ ఒక 1 month back ఈ రోడ్డు ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది అనేది. ఎందుకంటే వీక్లీ వెళ్తున్నాం కాబట్టి చేసుంటే బాగుండేది. బట్ నాకు ఐడియా రాలేదన్నమాట. ఈ ఎండ మాత్రం దూలు తీరిపోతుంది అసలు. స్క్రీన్ గార్డ్ లేకుండా అసలు అదేంటది సన్ స్క్రీన్ లోషన్ లేకుండా అసలు బయటకు వెళ్ళకూడదంట ఇక్కడ. అసలు ఈ సన్ చాలా డేంజర్ అంట. అసలు డైరెక్ట్గా ముఖం మీదే పడుతుంది నాకైతే ఇక్కడ ఫ్రంట్ సీట్లో కూర్చుంటే. యాక్చువల్లీ ఇది హాఫ్ అన్ అవర్ డ్రైవ్ అనమాట, లైక్ Harlow నుంచి చెమ్స్ఫోర్డ్కి. మధ్య మధ్యలో కొన్ని ఫార్మ్స్ కూడా వస్తుంటాయి అన్నమాట. మేబీ ఇప్పుడైతే ఏమీ ఓపెన్లో లేవు, కానీ ఇంకొక 1 or 2 months తర్వాత ఇంకా ఫార్మ్స్ కూడా ఓపెన్ అవుతాయి. లైక్ బాగా పళ్ళు, కూరగాయలు ఇవన్నీ అమ్ముతూ ఉంటారు. మ్యాక్సిమం పళ్ళు అంటే ఇంకా బ్లూబెర్రీస్, ఈ స్ట్రాబెర్రీస్, ఇవి బెర్రీస్ అన్నీ అమ్ముతారు. ఎవరో పోలీస్ ఏమన్నా అంటాడా?
ఏమనరు. Lucky వాడు ఆ 911 అమ్మేస్తాడు రా, మనం చూసాం కదా, రేట్ చూద్దాం అనుకున్నాం కదా.
వావ్, ఇది భలే ఉంది అసలు ఈ వ్యూ అయితే. ఇక్కడ చూస్తే ఇలాగ ఈ ఫార్మ్స్ లోపలే ఇల్లులు ఉంటాయి. మరి అవి ఇల్లులో ఫ్యాక్టరీలో తెలియదు కానీ విలేజెస్ కదా ఎంత బాగుంటాయో. మొత్తం చుట్టూ పొలాలు ఉంటాయి, మధ్యలో ఇల్లులు ఉంటాయి అన్నమాట. వాళ్ళు ఎంత అదృష్టవంతులు అనుకోవాలో అసలు. ఇక్కడ ఏంటంటే పాములు ఉండవు మెయిన్. ఎంత గుబురుగా చెట్లు ఉన్నా కూడా అసలు ఒక పాము కూడా ఉండదు అనమాట. అదే వాళ్ళకి అదృష్టము. ఏ చెట్లలోకి ఏ అడవుల్లోకైనా కూడా ట్రెక్కింగ్కి వెళ్ళిపోతుంటారు ఈజీగా. అదే ఒక రీజను. అండ్ లైక్ ఏవో పురుగులు ఉంటాయి కానీ కొంచెం విషపూరిత పురుగులు ఉంటాయి అని చెప్తారు, స్పైడర్లు అలాంటివి. బట్ అవి కూడా అంత విషపూరితం ఏం కాదనుకుంటా.
అసలు నువ్వు ఒకటి మిస్ చేసావు. అక్కడ ఒక అతను సైకిల్ తొక్కుతుంటే వెనకాల మొత్తం ట్రాఫిక్ ఆగిపోయి వెనకే వెళ్తుంది.
అది చేసుంటే బాగుండేది.
అది చూపించుంటే చాలా బాగుండేది. అంత ఇంపార్టెన్స్ ఇస్తారు.
అలాంటివి చాలా ఎక్స్పీరియన్స్ చేసాంగా మనం ఈ రోడ్లో. ఒక సైకిల్, ఒక అతను ఈ రోడ్లో ఏంటంటే సైకిల్ తొక్కుంటూ వచ్చేస్తారనమాట. ఆ సైకిల్ తొక్కే అతను వెళ్ళేదాకా కార్లు ఏవి ఓవర్టేక్ చేయకూడదు, ఆయన వెనకాలే స్లోగా వెళ్తూ ఉండాలన్నమాట. అసలు ఎన్నిసార్లు అలాగ ఫేస్ చేసాము మేము ఈ రోడ్లో. ఈసారి ఎప్పుడైనా అలాగ ఒక ఎక్స్పీరియన్స్ వస్తే మాత్రం లైక్ ఖచ్చితంగా షూట్ చేసి మీతో కూడా షేర్ చేసుకుంటాను. బ్లిసెన్స్ ఫామ్ అంటారు, అదొక ఫామ్ యాక్చువల్లీ ఇందాక వెళ్ళింది. బైక్లు వచ్చాయి చూసావా?
బైక్స్ వచ్చాయి.
ఈ రోడ్డు మీద సైకిళ్ళు బైక్లే ఎక్కువ ఉంటాయి అన్నమాట. అసలు విపరీతంగా తోలుతుంటారు. రోజు మేము ఎవ్రీ వీక్ వస్తాం కాబట్టి ఒక 10 బైక్లైనా చూస్తాం అన్నమాట ఒక రోజులో. ఇలా ఆపుకుని మేబీ ఇక్కడంతా ఇల్లులు,
30 స్పీడ్ ఇక్కడ.
30 స్పీడ్, అందుకే ఇక్కడ ఇల్లులు వచ్చాయి కాబట్టి.
Amma, can you open this for me?
ఇక్కడ బస్ Stop కూడా ఉంది.
Can you open this for me?
Yeah, నేను తీసిస్తా ఇది.
You should be able to open it for like.
I can't open that. I can't open anything that's over here. Yeah,
అలా ఓపెన్ చేస్తే మొత్తం పొడి పొడి అయిపోయిందిరా. జాగ్రత్తగా అట్టే ఆపోసేసుకో. ఇలా రౌండ్ అబౌట్స్ దగ్గర అసలు ఫ్లవర్స్ వేసి ఉంటారు, ఎంత బాగున్నాయో. ఇవన్నీ టులిప్సే. Okay Lucky,
Yeah.
అలా నోట్లో వేసేసుకో మొత్తం, ఓకేనా?
Okay.
First time గోప్రోతో తీస్తున్నా, మరి ఎలా వస్తుందో ఏంటో. క్లారిటీ అయితే బాగానే ఉంటుంది కానీ బట్ యాంగిల్స్ అవి లైక్ వైడ్ యాంగిల్ ఏవేవో చాలా ఉన్నాయి. అవన్నీ ఇంకా రీసెర్చ్ చేయలేదు, నాకు టైం లేదు. మా వారు ఏదో కొంచెం చూసి ఇది ఇంకా ఇది సెట్ చేసి ఇచ్చారనమాట.
ఇక్కడ ఇప్పుడు రాబోయేది ఏంటంటే ఎల్లో కలర్లో, మరి ఇందులో కనిపిస్తుందో లేదో తెలియదు దూరంలో, అసలు ఎల్లో కలర్ ఫ్లవర్సా లేకపోతే ఏదైనా పంట పూతకొచ్చిందా ఏమీ అర్థం కావట్లే. మరి అది ఏం కనిపించకుండా చుట్టూతా అయితే కంచెలాగా వేస్తారనమాట చెట్లతో. ఇదివరకు ఈ కంచె మొత్తం ఒట్టి అదేమైనా కర్ర పుల్లల్లాగా ఉండేది, మొత్తం కనిపించేది ఆ టేప్కి. ఇప్పుడు ఏంటంటే బాగా దానికి ఆకులు వచ్చేయడం మూలన అసలు ఏం కనిపించట్లా అటువైపు ఏముందనేది కూడా. చెమ్స్ఫోర్డ్కి రీచ్ అవుతున్నాం అనమాట. ఇక్కడ ఎల్లో కలర్ ఫ్లవర్స్, ఇది ఏం పంటో మరి,
అది ఇప్పుడు చూపించు, ఇప్పుడు చూపించు.
ఏం ఫ్లవర్స్ అవి అసలు. బైక్ ఒకటి చూసావా ఎట్లా వెళ్ళాడో, వెనక ఇంకో బైక్ వస్తుంది,
Maybe sunflowers.
But you should not overtake.
అతను ఓవర్టేక్ చేస్తాడు చూడు ఇప్పుడు.
చేయకూడదు యాక్చువల్లీ. ఈ లైన్ ఉన్నప్పుడు చేయరు, మధ్యలో అది ఉంది కదా, ఇక్కడ నుంచి చేయొచ్చు, ఇక్కడ నుంచి చేయొచ్చు.
ఓ ఇంకా అటువైపుకి వెళ్ళాక ఓకే. ఇప్పుడు ఇక్కడ చేస్తాడు నాకు తెలుసు ఖచ్చితంగా. అదిగో అవునే.
కార్ లైసెన్స్ కంటే చాలా టఫ్ బైక్ లైసెన్స్ ఇక్కడ. వాళ్ళు ఎన్ని
కాస్ట్లు కూడా బైక్లో ఎక్కువ కాస్ట్ ఉంటాయేమో.
ఏం కాదు, కాకపోతే ఇండియాలో వచ్చినంత తక్కువ రేటుకి అయితే రావు బైక్లు. ఇక్కడ స్కూటీ కూడా 2 లక్షలు అవుతుంది.
మీరు గమనిస్తున్నారు కదా ఎన్ని బైకులు వస్తున్నాయో అసలు.
Nana,
ఇప్పటికే 5-6 బైకులు అయ్యాయి. ఏంటన్నా
You did a sudden break and I put water on me.
water? Okay, when you are drinking water you have to tell to నాన్న Lucky.
You let me know so I tried. I'll drive little slowly and little carefully.
Okay, దో Cycle అతను, ఆమె.
ఆమె
ఓకే,
వెయిటింగ్
Nana, Nana, Nana.
ఇటు అంటే వచ్చేసిన రోడ్లో అటు వెళ్ళిపోయింది.
చాలా మట్టుకి రోడ్డు కూడా ఖాళీగానే ఉంటుంది, ఎప్పుడో కానీ బిజీగా ఉంటుంది రోడ్డు. అందుకోసమే బైక్లోళ్ళు సైకిలోళ్ళు ఇటు వస్తారు అనుకుంటా ఈ రోడ్డు మీదకి.
Yes. Cycle.
అక్కడ సైకిల్ వాళ్ళు వస్తుంటే పాపం వెనకాల మొత్తం ఆయన ఎప్పుడెప్పుడు ఓవర్టేక్ చేద్దామని చూస్తున్నాడు. సేఫ్ పాయింట్ చూసుకుని ఓవర్టేక్ చేయొచ్చు అనుకుంటా, మరీ ఎంత దూరమైనా దొక్కుంటుంటుంటే.
No no no, actually car అంత ప్లేస్ వదిలేసి ఓవర్టేక్ చేయాలి.
ఇక్కడ ఈ వ్యూ చాలా బాగుంది అసలు.
ఏదో ఎరువులాగా ఉంది సంథింగ్
కదా ముందర వెళ్తుంది, ఎగురుతుంది పేడ, అది కొంపదీసి ఏ గుర్రం పేడ అయి ఉంటుంది.
అయ్యి ఉంటుంది.
ఇక్కడ ఫార్మ్స్ అంటేనే గుర్రాలు ఉంటాయి ఎక్కువ, గుర్రాలు,
వెళ్ళలేం.
ఆవులు, గొర్రెలు, బర్రెలు ఉండవు. బర్రెలు ఉండవు కదా ఇక్కడ.
బర్రెలు, నో బఫలోస్.
దానిపైన ఏంటి పొగలాగా వస్తున్నట్టు అనిపిస్తుంది కదా నాని.
ఊగుతా ఉంది, షేక్ అవుతుంది. స్పైక్స్ లాగా వచ్చినాయి, గడ్డ ఏదో ఎండిపోయింది, అది స్మోక్ ఎఫెక్ట్ లాగా కనిపిస్తుంది.
అయి ఉండొచ్చు.
యాక్చువల్లీ మనకి స్మోక్ కాదు,
అలా ఇక్కడ కూడా అలా ఓపెన్లో వేసుకుని వెళ్తారు, కళ్ళల్లో పడుతుంది తెలుసా ఎగిరెగిరి. అదే నేను అంది, ఇక్కడ ఈ రోడ్లో వస్తే నాకెందుకో మన పల్లెటూర్లలో తిరుగుతున్నట్టు అనిపిస్తుంది.
లారీ కాదు, కార్కి ట్రక్ అది. అది యాక్చువల్లీ ట్రైలర్ కార్కి తగిలించుకెళ్తున్నాడు, లారీ కాదు. మన కారుకి కూడా తగిలించుకెళ్ళచ్చు ఆ విధంగా. ఈ లైసెన్స్ డ్రైవ్ చేయొచ్చు.
స్కై కూడా చాలా క్లియర్గా ఉంది ఈరోజు.
పెట్టుకుంటున్నా వాచ్. వాచ్ మర్చిపోయా.
Tea room, hanging gardens. ఇక్కడ చూడు, ఈ వైట్ ఫ్లవర్ చెట్లే ఉన్నాయి అన్నమాట. అసలు అవి కూడా చెర్రీ బ్లాసమ్సా లేకపోతే జస్ట్ బ్లాసమ్సా తెలియదు కానీ.
ఏం కాదు.
లెఫ్ట్కి వెళ్ళాలి కదా, ఇంకొచ్చేసాం చెమ్స్ఫోర్డ్.
యా, రిటర్న్. చెమ్స్ఫోర్డ్ ముందుకెళ్తే టౌన్ వస్తుంది. ఇది మనం వెళ్ళేది ఒక ప్లేస్.
అబ్బా, ఈ పార్క్ ఏమో ఇది ఎంత బాగుందో, అన్ని వైట్ చెట్లు, వైట్ ఫ్లవర్స్.
ఎంత బాగుంది సార్. 30 స్పీడ్ ఇక్కడ. ఎంత స్పీడ్ వస్తుంది.
ఎలుక.
ఎంత బాగున్నాయో రకరకాల కలర్స్ కలర్స్ లైక్ రెడ్ ఆకులు, ఎల్లో ఆకులు, గ్రీన్ ఆకులు, వైట్ ఫ్లవర్స్, పింక్ ఫ్లవర్స్. అండ్ ఇక్కడ ఏంటంటే మా పాప క్లాస్ దగ్గర నుంచి వచ్చే దగ్గర ఒక హౌస్ ఉంది. ఆ హౌస్కి ఒక క్రీపర్ అల్లిచ్చారనమాట. అసలు ఎంత బాగుందంటే ఏదో ఒక వాల్ పేపర్ లాగే అనిపిస్తుంది. అది కూడా ఈరోజు మీతో షేర్ చేసుకుంటాను వీలైతే.
ఇప్పుడే చూపించచ్చు ఈ టర్నింగ్లోనే.
అదిగో ఆ హౌసే.
Next right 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 చూపించు.
మరి ఇక్కడ నుంచి కనిపిస్తుందో లేదో తెలీదు. అదిగో అదిగో అసలు ఎంత బాగుందంటే అది రెండు.
అది అది అదిరా అదిరా.
ఇక్కడ దిగితే మాత్రం చూపిస్తా. ఇక్కడ ఒక పార్క్ లాగా ఏంటిది ఉంటుంది చర్చ్లో అనమాట. యాక్చువల్లీ మా పాపకి క్లాసు
చర్చిలో కాదు, చర్చ్ వాళ్ళ కమ్యూనిటీ హాల్.
చర్చ్కి ఒక ఇక్కడ అన్ని చర్చిలకి అంతే అనమాట. కమ్యూనిటీ హాల్స్ లాంటివి ఉంటాయి. అది మనం కూడా బుక్ చేసుకోవచ్చు అనమాట ప్రైవేట్ పార్టీస్కి. ఆగాలి కారు.
దగ్గర Come Lucky.
So ఇక ఫైనల్లీ వచ్చేసాము చర్చ్ దగ్గరికి. ఇదే చర్చ్ అనమాట. అక్కడ కమ్యూనిటీ హాల్ ఉంటుంది.
కమాన్ నాన్న.
అక్కడ బుక్ చేసుకుని అక్కడ జరుపుతారనమాట క్లాసెస్. ఇక మా పిల్లని తీసుకెళ్ళి వదలాలి.
Okay.
Ready Lucky?
I put on my jacket.
It's okay నాన్న, ఇంత ఎండగుంటే జాకెట్ ఎందుకు, పద వెళ్దాం.
Not required.
Oh.
సో ఇవాళ వీడియో అయితే ఇదనమాట. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, కమెంట్ చేసి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. యాక్చువల్లీ ఆ రోజు మా పాపని డాన్స్ క్లాస్లో వదిలేసి చెమ్స్ఫోర్డ్ మొత్తం తిరిగామన్నమాట, నేను మా వారు. సో అక్కడ చాలా ఫ్లవర్స్ అండ్ కొన్ని లొకేషన్స్ అయితే షూట్ చేశాను. ఇది చాలా పెద్ద వీడియో అయిపోవడం మూలాన ఇక్కడైతే యాడ్ చేయడం లేదనమాట. అది నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. Thanks for watching. See you in next video. Bye bye.